కుప్పకూలిన బంగారం ధరలు, తులం రేటు ఎంత అంటే దాదాపు 10 రోజుల పాటు తగ్గిన పసిడి ధరలు తిరిగి మళ్లీ పుంజుకుంటున్నాయి. వాస్తవానికి బడ్జెట్ రంగంలో దిగుమతి సుంకాన్ని తగ్గించిన తరువాత కొనసాగిన పసిడి ధరల పతనం ప్రస్తుతం రివర్స్ అయింది. దీంతో దేశీయంగా గోల్డ్ రేట్లు తిరిగి పెరగడం ప్రారంభమయ్యాయి. 22 క్యారెట్ల పసిడి ధరలు నిన్నటితో పోల్చితే 100 గ్రాములకు నేడు స్వల్పంగా 1500 రూపాయల పెరుగుదలను నమోదు చేసింది. దీంతో దేశంలోని వివిధ నగరాల్లో పెరిగిన రీటైల్ విక్రయ ధరలను గమనిస్తే గ్రాముకు చెన్నైలో 6,415 రూపాయలు, ముంబైలో 6,340 రూపాయలు, ఢిల్లీలో 6,355 రూపాయలు, కలకత్తాలో 6,340 రూపాయలు, బెంగళూరులో 6,340 రూపాయలు, కేరళలో 6,340 రూపాయలు, వడోదరాలో 6,345 రూపాయలు, జైపూర్లో 6,355 రూపాయలు, నాసిక్లో 6,343 రూపాయలు, అయోధ్యలో 6,355 రూపాయలు, బళ్ళారిలో 6,340 రూపాయలు, నోయిడాలో 6,355 రూపాయలు, గురుగ్రామ్లో 6,355 రూపాయలుగా కొనసాగుతున్నాయి. ఇదే క్రమంలో 24 క్యారెట్ల gold rate 100 గ్రాములకు నిన్నటితో పోల్చితే 1600 రూపాయల పెరుగుదలను నమోదు చేసింది. దీంతో దేశంలోని ప్రముఖ నగరాల్లో నేడు పెరిగిన గోల్డ్ గ్రామ్ రీటైల్ విక్రయ ధరలను పరిశీలిస్తే చెన్నైలో 6,998 రూపాయలు, ముంబైలో 6,916 రూపాయలు, ఢిల్లీలో 6,931 రూపాయలు, కలకత్తాలో 6,916 రూపాయలు, బెంగళూరులో 6,916 రూపాయలు, కేరళలో 6,916 రూపాయలు, వడోదరాలో 6,921 రూపాయలు, అయోధ్యలో 6,931 రూపాయలు, జైపూర్లో 6,931 రూపాయలు, నాసిక్లో 6,919 రూపాయలు, అయోధ్యలో 6,931 రూపాయలు, బళ్ళారిలో 6,916 రూపాయలు, నోయిడాలో 6,931 రూపాయలు, గురుగ్రామ్లో 6,931 రూపాయలుగా ఉన్నాయి. ఏపీ తెలంగాణలోని నగరాలైన విజయవాడ, గుంటూరు, కాకినాడ, తిరుపతి, నెల్లూరు, అనంతపురం, గుంటూరు, కడప, విశాఖ, hyderabad, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ నగరాల్లో 22 క్యారెట్ల పసిడి నేటి ధర 6,340 రూపాయలు ఉండగా 24 క్యారెట్ల ధర 6,916 వద్ద కొనసాగుతోంది. అలాగే తాజా వెండి ధరలను తెలుగు రాష్ట్రాల్లో రీటైల్ విక్రయ ధరను పరిశీలిస్తే ధర కేజీకి నేడు 500 రూపాయలు పెరిగి 89,500 రూపాయల వద్ద విక్రయాలు కొనసాగుతున్నాయి.